Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం. సార్, సీఎం చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన ఎమ్మెల్యేలే తిరగబడుతున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎమ్మెల్యేలు ఎవరిని కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఇప్పుడు నెలకొంది అని అంటున్నారు. ఎందుకు ఎమ్మెల్యేలు ఈ విధంగా తిరగబడుతున్నారు? వీళ్ళని ఎందుకు చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఏం జరిగింది సార్ అసలు?
చంద్రబాబు మీద ఎమ్మెల్యేలు తిరుగుబాటు అనేది మనం చెప్పడం కాదు, చంద్రబాబుని సపోర్ట్ చేసే బిగ్ టీవీలో వచ్చిన కథనం. అదేంటంటే చంద్రబాబుకు షాక్, తిరగబడుతున్న టీడీపీ ఎమ్మెల్యేలు అనే హెడ్లైన్స్తో బిగ్ టీవీలో వచ్చిన కథనం. అట్లాగే చాలా ఈనాడు కానీ జ్యోతిలో కూడా ఎమ్మెల్యేల అవినీతి మీద కావచ్చు, ఎమ్మెల్యేలు ఎట్లా ప్రజల్ని పీల్చు పిప్పి చేస్తున్నారు, మద్యం దీంట్లో కావచ్చు, లేకపోతే ఇసుకలో కావచ్చు అనేవి వరుసగా కథనాలు వస్తూనే ఉన్నాయి. సో చంద్రబాబు కూడా ఒక పక్క ఎమ్మెల్యేని బెదిరిస్తున్నాడు, సుభాష్ అనే మంత్రికి వార్నింగ్ ఇచ్చాడు. మరోవైపు పవన్ కళ్యాణ్ సాక్షాత్తు హోంమంత్రికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి నువ్వు నీ పని సరిగ్గా చేయకపోతే నీ శాఖను నేను తీసుకుంటే పరిస్థితి వేరేగా ఉంటుందని ఓపెన్ వార్నింగ్ ఇచ్చాడు. నిజానికి ఏంటంటే ప్రతిపక్షం నిర్వీర్యంగా ఉంది, ప్రతిపక్షం వైసీపీ డిఫెన్స్లో ఉంది, కంప్లీట్గా వాళ్ళని వాళ్ళు కాపాడుకునే పరిస్థితిలో ఉన్నారు. చాలామంది సైలెంట్ అయిపోయారు, ఎక్కడా ఉద్యమాలు చేయలేదు. జగన్ అసెంబ్లీలో వాళ్ళు జరుగుతుంటే నేను పోరాడుతా బయట అన్నాడు, కానీ ఏం పోరాటం ఏం కనబడలే. కానీ విత్ ఇన్ the కూటమిలోనే కొన్ని ఇబ్బందులు మనకి అసెంబ్లీ సాక్షిగా బయటపడినాయి. అదేంటంటే ఒకటి జ్యోతుల నెహ్రూ. జ్యోతుల నెహ్రూ క్లియర్గా ఇసుక కుంభకోణం మీద ఇసుక పాలసీ బాగాలేదు, గతంలో బాగుంది ఇప్పుడు బాగలేదు, దీని మీద సమీక్షించుకోవాలని ఓపెన్గానే అసెంబ్లీలో మాట్లాడింది మనం చూసాము. అట్లాగే శ్రీకాకుళానికి సంబంధించిన కోన రవికుమార్కి అచ్చెన్నాయుడికి ఉన్న విభేదాలు కూడా బయటకు వచ్చాయి. అట్లాగే ఇక్కడ ఇసుక దీనికి సంబంధించి జ్యోతుల నెహ్రూ సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుతో వాగ్వివాదానికి దిగాడు. ఒక వైసీపీ ఎమ్మెల్యే ఎట్లా అయితే వాగ్వివాదానికి దిగుతాడో అలాగే దిగాడు. ఇక కొల్లు రవీంద్ర మీద వసంత కృష్ణప్రసాద్ మైలవరం ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన వసంత కృష్ణప్రసాద్ సీరియస్ అయ్యాడు. మీరు ఒకప్పుడు ఆయన ఏమన్నా అంటే కొల్లు రవీంద్ర మైలవరంలో మైనింగ్ అక్రమాలు జరిగినాయి, మాజీ ఎమ్మెల్యే చేశాడంటే ఈయన లేచి నువ్వు మాజీ ఎమ్మెల్యే నేనే కదా, నన్ను ఎలా అంటావు, నా పేరు ఎప్పుడన్నా వచ్చిందా, నాకేమన్నా సంబంధం ఉందా అని ఆయన నిలదీశాడు. చివరికి అది వాగ్వివాదం లాగా దారితీసి కొల్లు రవీంద్ర దాని మీద తన వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. నేను నిన్ననలేదు, యాక్చువల్గా పోలవరం కాలువల పనిలో అక్రమాలు జరిగాయి, ఇది మీరు కాదు, మైలవరం మాజీ ఎమ్మెల్యే అంటే మీరు కాదు, జోగి రమేష్ అన్నట్టుగా ఆయన కవరింగ్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మరోవైపు ఇటు కొనతల రామకృష్ణ అతను కూడా అధికారులు ఎవరు మేము చెప్తుంటే నోట్సులు రాసుకోవట్లేదు, అసలు అధికారులు ఎక్కడున్నారని అడిగితే కవర్ చేయడానికి ఈయన అచ్చెన్నాయుడు అధికారులు పైనుంచి రాసుకుంటున్నారు అన్నాడు. కవర్ చేయొద్దు నువ్వు అని ఈయన స్పీకర్, సాక్షాత్తు స్పీకరే ఆయన అయ్యన్న పాత్రుడు అచ్చెన్నకి చెప్పాల్సి వచ్చింది. మరోవైపు కొంతమంది అసలు ఇక్కడ జీరో వరే లేదు, కూన రవికుమార్ అన్నాడు ఈ మాట, సమస్యలు చెప్తుంటే మంత్రులు రాసుకోవట్లేదు, ఇది ఎలాంటి అసెంబ్లీ, మేము మా నియోజకవర్గాల సమస్యలు చెప్తుంటే రాసుకోవాలి కదా అని చెప్పినప్పుడు కూడా అది కొంత వివాదమైంది. స్పీకర్ కూడా రాసుకోవాలి ఖచ్చితంగా మంత్రులు అని చెప్పాడు. అప్పటికి కూడా అచ్చెన్న వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడ సమస్యలు ఏవి చెప్పినా అన్నీ రికార్డు అవుతాయని చెప్పాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఎప్పుడే అందుకనే ప్రతిపక్షాలు ఉండాలి. ప్రతిపక్షాలు ఉంటే కొంత ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని అధికార పక్షం వాళ్ళు ప్రిపేర్ అయ్యేసి వస్తారు, సమాధానాలు రెడీగా ఉంటారు, ఇవన్నీ ఉంటుంది. అందుకనే ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఎందుకు ఇంపార్టెంట్ అంటే అధికార పక్షం యాక్టివ్గా పనిచేయాలి. మనకి ఎప్పుడైనా ఎనిమి ఉంటే మనం యాక్టివ్గా ఉంటాం, మనకి ఎదురు ఉంటే మనం యాక్టివ్గా ఉంటాం. లేదనుకో మన లోపల ఒక రకమైన నిరాసక్తతో, లేజినెస్ ఇవన్నీ వస్తాయి. సో అందుకని అలర్ట్గా ఉండాలంటే ఆయన ఎవరో ఒక ఆయన చెప్పాడు, నేను నా ఎనిమీస్ని దగ్గర పెట్టి ఉంటాను, ఫ్రెండ్స్ని దూరం పెడతానని. ఎందుకంటే ఎనిమీస్ దగ్గర ఉంటే మనం అలర్ట్గా ఉంటామని.
అవును.
సో అట్లా ఇప్పుడు ప్రతిపక్షం లేకపోవడం, ఇందులో జగన్ పెద్ద తప్పు చేశాడు. జగన్ అసెంబ్లీకి వెళ్ళుండాలి, వెళ్ళుంటే జగన్ ఇప్పుడు ఖచ్చితంగా జగన్కి పేరు వచ్చేది. ఎందుకంటే ఇప్పటివరకు 5 నెలల్లో అనేక వైఫల్యాలు కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి కాబట్టి వాటిని అంతా నిలదీయడం, హామీలు నెరవేర్చడం మీద ఇచ్చేయడం. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా హరీష్ రావు, కేటీఆర్ ఎట్లా ఫైట్ చేస్తున్నారు, దాని ఎఫెక్ట్ ఇక్కడ మనకు కనబడుతుంది. దానివల్ల ప్రజల్లో కూడా రేవంత్ రెడ్డి మీద ఒక తిరుగుబాటు ధోరణి అనేది బలంగా పెరిగింది. పౌర సమాజంలో కూడా వివిధ వ్యక్తులు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఒక వ్యతిరేకత అట్మాస్ఫియర్ అనేది తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు ఇక్కడ.
ఓకే.
అక్కడ జగన్ ఫెయిల్యూర్ అయ్యాడు. అసెంబ్లీకి ఖచ్చితంగా పోవాలి. ఇక్కడ కూడా కేసీఆర్ రాలేదు, కానీ కేసీఆర్ రాకపోయినా కేటీఆర్, హరీష్ రావు ఆ లోటును తీరుస్తూ అసెంబ్లీలో కూడా గట్టిగా వాళ్ళు ఎదుర్కొంటున్నారు. అక్కడ కనీసం జగన్ పోకపోయినా జగన్ ఎమ్మెల్యేలను పంపించున్నా కొంత వాళ్ళేదో వాళ్ళు కష్టపడి పోరాడి ఇబ్బందులు పడి వాళ్ళు కొంత గొడవ క్రియేట్ చేయగలిగిన వాళ్ళు. అదేమీ లేకుండా అసలు ప్రతిపక్షం, నీకు ప్రతిపక్షం అనేది టెక్నికల్గా వాళ్ళు ఇవ్వాలి, ఇస్తే మంచిదే, కానీ ఇవ్వట్లేదు. ఇవ్వనప్పుడు ఏం చేయాలి? మనకి ఎంతసేపు ఇస్తారో అంతసేపు పోరాడాలి కదా, అది చేయకుండా బయట కూర్చున్నాడు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే జగన్ ఇది పని చేయకపోవడం వల్ల విత్ ఇన్ the Telugu Desam పార్టీలోనే కొంత కూటమిలో అసంతృప్తి. మన బీజేపీ నాయకుడు కూడా మా పేరు కూడా చెప్పండి, కూటమి అంటే మీరు రెండు పేర్లు చెప్తున్నాడని కూడా ఆయన మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లా అంటే కూటమి అంటేనే ఖచ్చితంగా వాళ్ళ మధ్య ఇబ్బందులు ఉంటాయి. అందరినీ సాటిస్ఫైడ్ చేయడం అనేది కూడా అంత ఈజీ కాదు. చంద్రబాబు కూడా అది పెద్ద టాస్కే. కాబట్టి ఆ ఇబ్బందులు ఉండడం పెద్ద విషయం కాదు, ఉంటాయి. ఇప్పుడు మనకు సొంత పార్టీలోనూ విభేదాలు ఉన్నప్పుడు వేరే పార్టీలతో కలిసి ఐడియాలజికల్గా ఏమాత్రం సంబంధం లేని పార్టీలతో కలిసి పనిచేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలని కోరుకుంటారు. ఆ ఇంపార్టెన్స్ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడినప్పుడు వాళ్ళకి వ్యతిరేకత అనేది పెరుగుతుంది. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే కాంటెక్స్టు, ఎమ్మెల్యేలు చంద్రబాబు మాట వినట్లేదు, స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారు అనేది మొదటి నుంచి కూడా తెలుగుదేశం మీడియానే రాస్తుంది ఈ మాట. ఇదేదో వైసీపీ వాళ్ళు లేకపోతే తెలుగుదేశాన్ని విమర్శించే వాళ్ళు చెప్తున్న మాట కాదు, తెలుగుదేశం మీడియాలోనే వస్తుంది. కొత్తగా ఇప్పుడు తిరగబడుతున్న టీడీపీ ఎమ్మెల్యేలు చంద్రబాబు షాక్ అనే పేరుతో బిగ్ టీవీ అంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి అక్కడ చంద్రబాబు సపోర్ట్ చేసే ఒక మీడియా హౌస్. వాళ్ళే ఎందుకు ఇలా పెట్టారంటే ఈ అసెంబ్లీలో ఎలాగ మాట్లాడుతున్నారు, బయట కూడా చంద్రబాబు మాట ఎవరు వినట్లేదు, చంద్రబాబు కంట్రోల్ చేస్తున్నట్టు ట్రై చేస్తున్నట్టు కానీ ఎవరు వినట్లేదని నాకు కూడా ఇప్పుడు అనేక మంది అనేక ఎమ్మెల్యేల స్టోరీలు చెబుతూనే ఉన్నారు. ఒక పక్క మద్యం కావచ్చు, ఇసుక, ఈ రెండిట్లో ప్రధానం. మిగతా చోట్ల కొన్ని చోట్ల మైనింగ్ వ్యవహారాలు జరిగే చోట మైనింగు, ఇతర ఇతర వ్యవహారాలు జరుగుతున్నాయి. అసలు కేవలం ఇది అదేం లేదు, చిన్న మటన్ కొట్టోడి దగ్గర నుంచి అందరి దగ్గర కలెక్షన్ అనేది మొదలు పెట్టేశారు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే గతంలో చంద్రబాబు టికెట్లు ఇచ్చేటప్పుడే వాళ్ళ దగ్గర పార్టీ ఫండ్ కొంత తీసుకున్న ఆరోపణలు ఉన్నాయి. రెండోది, ఒక్కొక్కరు మినిమం ఎమ్మెల్యేలు 60-70 కోట్ల నుంచి 100 కోట్లు ఖర్చు పెట్టుకున్నారు. మూడోది, ఈ ప్రభుత్వం అనేది 5 ఏళ్ళు నడిచే పరిస్థితి లేదు. జమిలి ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు జరగబోతున్న శీతాకాల పార్లమెంట్ సమావేశంలో బిల్లు పెడుతున్నారు, అది మ్యాక్సిమం పాస్ అయ్యే అవకాశం ఉంది. అది కానీ జరిగితే 2026 చివరిలో కానీ 27లో కానీ ఎన్నికలు వచ్చేసే అవకాశం ఉంది. దానికి ఇంకెంత 2-3 ఏళ్ళు కూడా లేదు. ఈ 2-3 ఏళ్లలో వీళ్ళు ఒక గత చంద్రబాబు పార్టీకి ఇచ్చింది, వీళ్ళు ఖర్చు పెట్టింది కాకుండా మళ్ళీ ఎన్నికలకి ఇంకొక 150 కోట్లు వెనకేసుకోవాలి. అంటే ఒక ఎమ్మెల్యే 300 కోట్లు మినిమం సంపాదించాలి. ఎక్కడి నుంచి సంపాదిస్తారు? ప్రజల దగ్గర నుంచే రావాలి. ప్రభుత్వ వనరులు ప్రజల జోబుల్లో నుంచి ఎమ్మెల్యేల జోబుల్లోకి రావాలి. సో ఈ 300 కోట్ల టార్గెట్ ప్రతి ఎమ్మెల్యేకి. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు కూడా తెలిసినా కంట్రోల్ చేయలేడు ఆయన్ని. ఎందుకు? ఆయనకు కూడా తెలుసు కదా, వీళ్ళు 300 కోట్లు సంపాదించుకోవాలి కదా, నేను కంట్రోల్ చేస్తే వీళ్ళు మళ్ళీ సంపాదించుకోకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో ఎవడు ఖర్చు పెడతాడు, ఆల్రెడీ పార్టీ ఫండ్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి వీళ్ళు నేను కంట్రోల్ చేస్తున్నట్టు నటిస్తాను, మీరు మీ పని చేసుకోమండి అనే ఒక ఇండైరెక్ట్ సిగ్నల్ జరుగుతూ ఉంటుంది. అందుకనే నేను కూడా ఆ మధ్య చెప్పాను, అనంతపూర్లో ఒక ఎమ్మెల్యే స్థానిక మంత్రి చెప్పినా ఏం లేదు, లోకేష్ చెప్పినా ఏం లేదు, చంద్రబాబు చెప్పినా ఏం లేదు.
ఒకరిని ఒక వ్యాపారస్తుడిని బెదిరిస్తావు, డబ్బులు తీసుకుంటున్నాడు. ఆ వ్యాపారస్తుడు కూడా తెలుగుదేశం అతనే. చివరికి ఆ వ్యాపారస్తుడు ఇక్కడ హరీష్ రావుని పట్టుకొని హరీష్ రావు ద్వారా అతను బెదిరించి ఇక్కడ ఆస్తులు ఉన్నాయి కాబట్టి అతను కంట్రోల్ చేయాల్సి వచ్చింది. అంటే క్లియర్గా వాళ్ళు చంద్రబాబు కంటే కూడా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులకు భయపడుతున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో వాళ్ళ ఆస్తులు ఉన్నాయి కాబట్టి. అక్కడే ఏం బీక్కుంటారు వీళ్ళు, మన ఆస్తులు ఇక్కడ ఏం లేవు, మాకు ఉంటే కర్ణాటకలో బెంగళూరులో ఉన్నాయి, లేకపోతే హైదరాబాద్లో ఉన్నాయి, లేకపోతే చెన్నైలో ఉన్నాయి తప్ప ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెద్దగా ఆస్తులు ఏం లేవు. కాబట్టి మీరేం చేస్తారన్న ధీమా కూడా వాళ్ళకి కనబడుతుంది. సో ఒక రకంగా చంద్రబాబు మీద తిరుగుబాటు అని వీళ్ళు పెట్టారు, కానీ నేనైతే తిరుగుబాటు అనుకోను, ఒక రకమైన అసంతృప్తి ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు కూడా ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చింది కాబట్టి వీళ్ళందరినీ సమన్వయపరిచి అందరి కోరికల్ని తీర్చడం అనేది చంద్రబాబుకు సాధ్యం కాదు. రెండోది, సీనియర్లకు చాలామందికి మంత్రి పదవులు ఇవ్వలేని పరిస్థితి ఉంది చంద్రబాబు. సో కాబట్టి అట్లాగే చాలామంది ఏంటంటే పదవులు ఆశిస్తారు. 5 ఏళ్ళు ఇబ్బందులు పడ్డారు కదా జగన్తో, 5 ఏళ్ళుగా పదవులు లేవు కాబట్టి ఇప్పుడు పదవులు కావాలని కోరుకుంటారు. ఇటు జనసేనకు పదవులు ఇవ్వాలి, బీజేపీ వాళ్ళకి ఇవ్వాలి, తెలుగుదేశంలో కూడా బలంగా 135 మంది గెలిచారు కాబట్టి వాళ్ళందరికీ పదవులు ఇవ్వాలంటే చంద్రబాబుకి సాధ్యం కాదు. కాబట్టి అసంతృప్తి అనేది అనివార్యం. దాన్ని జాగ్రత్తగా డీల్ చేసుకుని పోవడమే చంద్రబాబు ముందున్న కర్తవ్యం.
Okay
అంతే తప్ప వాళ్ళు ఏదో పెట్టినట్టుగా ఏదేదో తిరుగుబాటు జరిగిపోయి తెలుగుదేశంలో చంద్రబాబుకి ఇబ్బందికరంగా మారుతుందని అనుకోను నేను. ఎందుకంటే చంద్రబాబు కూడా వాళ్ళని ఎవరిని గట్టిగా అయితే ప్రెజర్ చేయడు, చేస్తున్నట్టు ఊరికే బిల్డప్ ఇస్తారు తప్ప నిజంగా వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎవరికి లేదు.
okay
ఇది ఇట్లాగే జరుగుతూ ఉంటుంది. జగన్కి చంద్రబాబు ప్రభుత్వానికి ఈ విషయంలో పెద్ద తేడా లేదు, సేమ్ కరప్షను సేమ్ ఇది. అప్పట్లో జగన్ ఎక్కువ తనే కరప్షన్ కింగ్గా బతికి ఉండొచ్చు, ఇవాళ కరప్షన్ అనేది డీసెంట్రలైజ్ అయింది, ఎక్కువగా ఎమ్మెల్యేలు వాళ్ళు ఎక్కువ తింటున్నారు. కాబట్టి ఆ మేరకు తేడా కనబడుతుంది తప్ప జనాల్ని పట్టించుకోవడం, ప్రజల సమస్యల్ని పట్టించుకోవడం అనేది ఈ ప్రభుత్వంలో కూడా కనబడలేదు.
okay sir, thank you so much.